2014 ఎన్నికల సమయంలో కేంద్రంలో అధికారంలో కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించడం తెలిసిందే. రెండుసార్లు కేంద్రంలో అధికారంలో కాంగ్రెస్ రావడానికి ప్రధాన కారణం ఏపీని తన స్వార్థ రాజకీయ లబ్ధి కోసం దారుణంగా విభజించడం జరిగింది. అడ్డగోలు విభజనతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని రకాలుగా నష్టపోయింది. హైదరాబాద్ లాంటి మహానగరం కోల్పోవడం జరిగింది. ఈ పరిణామాలతో ప్రస్తుతం ఏపీలో ఏర్పడుతున్న ప్రభుత్వాలు ఉద్యోగస్తులకు జీతాలు కూడా ఇవ్వలేకపోతున్నాయి. ఇదిలా ఉంటే మరో 3 నెలల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు జరగనున్నాయి. దీంతో కాంగ్రెస్ ఏపీపై ఫోకస్ పెట్టడం జరిగింది. రాష్ట్ర విభజన జరిగిన అనంతరం రెండుసార్లు ఏపీలో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ డిపాజిట్లు కోల్పోయింది. కానీ ఈసారి మాత్రం పక్కా వ్యవహారాలతో జరగబోయే ఎన్నికల్లో సత్తా చాటాలని ప్రయత్నాలు చేస్తుంది. మరీ ముఖ్యంగా ఏపీ ఎంపీ స్థానాలపై ప్రత్యేకమైన దృష్టి సారించిన కాంగ్రెస్ పార్టీ 25 ఎంపీ స్థానాలకు సమన్వయకర్తలను కూడా నియమించడం జరిగింది. ఇదిలా ఉంటే కొద్ది రోజుల క్రితం తాను స్థాపించిన వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసిన వైఎస్ షర్మిల త్వరలో ఏపీలో రానున్న ఎన్నికల నేపథ్యంలో కీలక బాధ్యతలు చేపట్టనున్నట్లు వార్తలు వస్తున్నాయి. కాంగ్రెస్ పెద్దలు షర్మిలకు ఏపీ అధ్యక్షురాలు బాధ్యతలు అప్పజెప్పబోతున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల సమయంలో వ్యూహాత్మకంగా వ్యవహరించాలని భావిస్తున్న కాంగ్రెస్ అందుకు తగ్గ ఎన్నికల వ్యూహాలను సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తుంది. ఇక వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకెళ్తుందన్న దానిపై తాజాగా ఏపీ రాష్ట్ర అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. భావసారూప్యత కలిగిన పార్టీలతో కలిసి ఒక కూటమిగా ఏర్పడి రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుందని కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు తెలిపారు. ఏపీలో 7 గ్యారంటీలతో మేనిఫెస్టో రూపొందించి ప్రజల్లోకి వెళ్తున్నట్లు ఆయన విశాఖలో మీడియా సమావేశంలో ప్రకటించారు. Why not Congress నినాదం ప్రజల్లోకి వెళ్లబోతున్నామని పేర్కొన్నారు. విజయవాడలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాకూర్తో పీసీసీ సమావేశం ఏర్పాటు చేశామని, తర్వాత రోజు యూత్ కాంగ్రెస్ నాయకులతో ఒంగోలులో యువభేరి సభ, పాదయాత్ర ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. తన సహచర పార్టీ నాయకులతో కలిసి రాహుల్ గాంధీ జనవరి 14వ తేదీ నుంచి చేపట్టబోయే భారత్ జోడో న్యాయయాత్ర పోస్టర్ను విడుదల చేశారు. మణిపూర్లోని ఇంపాల్లో యాత్ర ప్రారంభమై 65 రోజుల పాటు సాగుతుందని తెలిపారు. 15 రాష్ట్రాలు, 110 లోక్సభ స్థానాలు, 337 అసెంబ్లీలు, 6700 కిలోమీటర్ల యాత్ర ఉంటుందన్నారు. అన్ని వర్గాలకు సమన్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ యాత్ర తలపెట్టినట్లు గిడుగు రుద్రరాజు వెల్లడించారు. ఇటీవల తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో 6 గ్యారంటీల హామీలతో కాంగ్రెస్ అధికారంలోకి రావడం జరిగింది. ఏపీలో 7 గ్యారంటీల హామీలతో కాంగ్రెస్ మనుగడ సాధించడానికి వైఎస్ షర్మిల చేత కొన్ని కార్యక్రమాలు కాంగ్రెస్ పెద్దలు చేయించబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి.